తిరుమలలో శ్రీ వ్యాసరాజ మఠంలో ఉన్నాము. వ్యాసరాజ మఠంలో కింద శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి విగ్రహం పెట్టి గుడి కట్టారు. కానీ వీరి స్వలాపేక్ష కోసము, వీరి స్వార్థం కోసము ఈ ఆచారాలు పవిత్రతను గాలికి వదిలేసి పైన రూమ్ ఆ పక్క ఈ పక్క రూములు ఇచ్చి స్వామివారి నడవనీకి దారి పెట్టారు. ఇది ఎంత దరిద్రము, ఎంత శోచనీయం ఇది. అసలు వ్యాసరాయలు ఎందుకు ఉద్భవించారు? ఆ రోజు వ్యాసరాయల వారి ఉద్దేశం ఏమింది? ఆ రోజు hindu dharmam పతనావస్థలో ఉంటే హిందూ సమాజానికి మార్గదర్శనం చేసి హిందూ ధర్మాన్ని నిలబ నిలబెట్టినటువంటి మహానుభావులు శ్రీ వ్యాసరాయల వారు. అటువంటి వ్యాసరాయల వారి పేరుతో ఉన్నటువంటి మతంలో ఇటువంటి అన్యాయాలు, అక్రమాలు, అధర్మము అంటే దేవుడు కూడా అంటే మాకు డబ్బులు వస్తే చాలు స్వామిని, దేవుణ్ణి, ధర్మాన్ని ఎట్లా వదిలేసినా పర్వాలేదని చెప్తున్నారు. కాబట్టి ఆ హిందూ భక్తులారా, టీటీడీ ఈవోను కలవనీకి వెళ్తున్నాము. వారు దీని మీద ఏం స్పందిస్తారో చూడాలా. మేమేమంటున్నామంటే ఇప్పుడు ఈ గుడి ఏదైతే ఉందో గుడి పైన మొత్తం ఖాళీ స్పేస్ వదలాలని చెప్తున్నాము. స్వామివారి మీద నడక సాగించకూడదని చెప్తున్నాము. హిందూ బంధువులారా, మీరంతా ఈ వీడియోను సామాజిక మాధ్యమాలలో విరివిగా షేర్ చేసి అందరికీ తెలిసేయాల్సిందిగా, తెలియపరచవలసిందిగా, ధర్మము నాలుగు పాదాల మీద కాకపోయినా ఒంటి పాదంతో కుంటుకుంటూ నడిచేదైనా చేయాల్సిందిగా కోరుతున్నాము. జై గోవింద, జై వ్యాసరాయ.